మీ పేరు లెటర్ వితో స్టార్ట్ అవుతుందా? వికి సంఖ్యాబలం ఆరు. ఆరు అంటే శుక్రుడు. సకల సుఖాలు ఇచ్చేది శుక్రుడు. It is a number for travel, love, romance. ప్రతిరోజు పండగలాగా ఉండాలంటే శుక్రుడు దీవెనలు ఉండాలి. డబ్బుకు లోటు ఉండదు. So they are very good in travelling and enjoying life. But ఈ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో లెటర్ you వాళ్ళకి, అంటే లైక్ ఉమా, ఉమాపతి, ఉషా, ఉపేందర్, వీళ్ళకి బ్రేక్స్ రాబోతున్నాయి. డిసెంబర్ అంటే పన్నెండు, అంటే one plus two three, U అంటే సిక్స్, త్రీకి సిక్స్కి పడదు. సో త్రీ దేవతలు, సిక్స్ రాక్షసులు కలిసి ఉంటే ధ్వంసం, డబ్బు పాడవుతుంది, భార్యాభర్తల సఖ్యత పాడవుతుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, కోపం ఎక్కువ అవుతుంది, ఏ పని చేసినా బ్రేక్స్ అవుతాయి, ప్రయాణాలు ఎక్కువ అవుతాయి, చేసిన పనికి గుర్తింపు రాదు. సో లెటర్ you వాళ్ళు పేరులో బలం ఎలా ఉంది చెక్ చేసుకొని, పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే టేక్ my appointment. నేను మీ పేరులో ఒక అక్షరం మార్చి, సర్టిఫికెట్లో ముట్టుకోను, ఒక అక్షరం మార్చి మీ lucky number, lucky mobile number, lucky stones and how to sign as per graphology, ఇవన్నీ ఫాలో అయితే మీకు లైఫ్ లాంగ్ సక్సెస్ ఉంటుంది. సో ప్రోగ్రామ్ చూశారు కదా, నా అపాయింట్మెంట్ కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే ఇది ఫాలో అవ్వండి. ఇది అందరికీ కాదు. కొంతమంది పేరు ఎలా ఉందో తెలుసుకున్నా బాగాలేకపోయినా అపాయింట్మెంట్ తీసుకోరు. సో వాళ్ళు ఇది ట్రై చేయకండి. ఎందుకంటే పేరుని ఓపెన్ చేసి కరెక్షన్స్ చేసుకోలేకపోతే దోషాలు ఎప్పుడో తగాల్సినప్పుడు తొందరగా తగులుతాయి. సో ఎవరైతే నా అపాయింట్మెంట్ కావాలి వాళ్ళ full name, calling name, date of birth పంపిస్తే కరెక్షన్ అవసరం ఉందా లేదా ఒక వాయిస్ ఇస్తాను. మీ పేరు బాగుంటే మీకు కరెక్షన్ అవసరం లేదు. బాగలేని వాళ్ళకి ఏ నంబర్ బాగాలేదో వాయిస్ ఇస్తాను, వాళ్ళు అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే చాలు. సో మీ full name, calling name, date of birth నేను ఇచ్చే నంబర్స్ రాసుకోండి. Double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. Second number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. So మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను. బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. మీ పేరులో ఒక అక్షరం మార్పు మీకు వంద శాతం ఇస్తుంది గెలుపు. God bless you.